Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధానములో మనమందరము కూడా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన అనేది మనకి దీవెన. ప్రార్థించే ముందు కొద్ది సమయము దేవుని సన్నిధిలో మనము స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడలారా, దేవుడిని అనేకమైన విషయాలలో జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆయనని ఘనంగా స్తుతించవలసిన వారమై ఉన్నాం. తదుపరి కొన్ని సందర్భాలలో ప్రార్థిస్తాం, కొన్ని సందర్భాలలో మౌనంగా ఉంటాం. మౌనంగా ఉండుట కూడా అది ప్రార్థనే. కీర్తన గ్రంథంలో అంటాడు కదా, సియోనులో మౌనముగా నుండుట దేవునిని స్తుతి చెల్లించినట్లే. మౌనముగా ఉండటం కూడా కొన్నిసార్లు దేవుని స్తుతించడం. కనుక దేవుని సన్నిధానములో ప్రార్థించడం ఒక భాగము, మౌనముగా ఉండుట ఒక భాగము, స్తుతి చెల్లించుట ఒక భాగము. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం, గట్టిగా కేకలు వేస్తే పట్టుదల అని అనుకుంటాం, అరిస్తే దేవుడు జడుచుకుంటాడేమో అన్నట్లుగా దేవుణ్ణి బెదిరించినట్లుగా కేకలు వేస్తాం ప్రార్థనలో. అలా చేస్తేనే దేవుడు వింటాడేమోనని. అలాని కాదు, మౌనంగా ప్రార్థించిన, మౌనంగా ఉన్న దేవుడు వింటాడు. మౌనంగా ప్రార్థించినంత మాత్రాన దేవుడు జవాబివ్వడని ఎక్కడ లేదు. కేవలం అరుస్తేనే, కేకలు వేస్తేనే ఆయన జవాబిస్తాడేమో, మౌనంగా ప్రార్థిస్తే దేవుడు వినడేమో అనుకోవడానికి లేదు. కనుక దేవుని సన్నిధానంలో ప్రార్థించుటలో అదొక భాగం. కనుక ఏదైనా ప్రార్థనలో మనము మాత్రం మన అవిధేయతలు, మన పాపములు ఒప్పుకొనవలసిన వారు. ప్రార్థనలో పాపములు ఒప్పుకోకుండా, అవిధేయతలు ఒప్పుకోకుండా మనము ఎన్నడూ కూడా ప్రార్థించడం దేవుని సన్నిధానముకు చేరదు. కనుక మన అవిధేయతలన్నీ ఒప్పుకోవలసిన వారమై ఉన్నాం. యేసు ప్రభు ప్రార్థనకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అంటే, శిష్యులకి పరలోక ప్రార్థన నేర్పించారు. ఆయన బోధ ఎలా చెయ్యాలో వాళ్ళకి నేర్పించాలి. ఎప్పుడు అద్భుతాలు ఎలా చెయ్యాలో నేర్పించాల, కానీ పరలోక ప్రార్థన ఎలా చెయ్యాలో నేర్పించారు. అంటే ప్రార్థనకు అంత ప్రాధాన్యత ఉంది. బాప్టిజం సమయంలో యేసుక్రీస్తు ప్రార్థించారు. పన్నెండు మంది శిష్యుల్ని ఎన్నుకునే విషయంలో కూడా రాత్రంతా ప్రార్థించారు.
జనసమూహం ఎక్కువైనప్పుడు ప్రార్థన చేశారు. పన్నెండు మంది శిష్యులు ఒప్పుదలకు ముందు ప్రార్థన చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ప్రార్థన దేవుని సన్నిధిలో మనకెంతైనా దీవెన, ఆశీర్వాదం. కనుక దేవుని స్తుతించాలి, కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు ప్రార్థించాలి. మన అవిధేయతలు, మన పాపాలు ఒప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండుట కూడా దేవునికి ఘనతే అని బైబిల్ సెలవిస్తుంది. కనుక ప్రార్థన మనమందరము కూడా చేద్దాం. దేవుని సన్నిధిలో దేవుని స్తుతిద్దాము, మౌనంగా కనిపెడదాం. ప్రభు ఏం బయలుపరుస్తారో మౌనంగా కూడా. చాలా సందర్భాలలో సంఘ ప్రార్థన నేను గురించి మాట్లాడుతున్నా, వ్యక్తిగతంగా మన కుటుంబాలలో ప్రార్థన ఆమేన్ అని చెప్పగానే లేచిపోతాం మన ఇళ్లల్లో కూడా. ఆమేన్ అని చెప్పిన తర్వాత కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో కనిపెట్టాలి కదా. మనం ఫోన్ చేస్తాం అవతల వారికి, వాళ్ళు రింగ్ అయ్యేదాకా, ఆ ఎత్తేదాకా ఎలా కనిపెడతామో ఆమేన్ అని చెప్పాం అంటే మనం అడిగాం ఎంతవరకు, దేవుడు ఏం సమాధానం చెప్తాడో, దేవుడు ఏం ఆన్సర్ చేస్తాడో కొద్ది నిమిషాలు మౌనంగా కూడా ఆమేన్ అని చెప్పిన తర్వాత మౌనంగా ఉండాలి కదా. కనుక ఈ విధమైన ప్రార్థన మనం చేద్దాము. అందరూ కూడా దయచేసి తలలు ఉంచినట్లయితే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రార్థనకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మీరు నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించారు. సేవలోకి వచ్చే ముందుగా పన్నెండు మంది శిష్యులు ఎన్నుకోవడానికి కూడా ప్రార్థించారు. శిష్యులకు కూడా పరలోక ప్రార్థన ఏమిటో నేర్పించారు. ఎక్కడ బోధ ఎలా చేయాలో నేర్పించలా, అద్భుతాలు ఎలా చేయాలో మీరు నేర్పించలా, ప్రార్థనే నేర్పించారు. కనుక మాకు కూడా ప్రార్థన నేర్పించండి, ప్రార్థన నేర్పించండి, స్తుతులు చెల్లించడం నేర్పించండి, మౌనంగా కూడా మీ సన్నిధిలో కనిపెట్టే విధానం మాకు నేర్పించండి. ప్రభువా, మీ కొందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని కూడా ఈ అనుభవంలోనికి, ఈ అనుభూతిలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా. అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. ప్రతి వ్యాధి నుండి, ప్రతి రోగము నుండి మీరు విడిపించండి అయ్యా. చాలామంది హాస్పిటల్లో ఉన్నారు, స్వస్థపరచండి. కోర్టు సమస్యలతో అయ్యా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో చాలామంది ఉన్నారు. ఆ ఆస్తి తగాదాలతో, కోర్టు సమస్యలతో ఉన్నారు. కనుక వీటన్నిటికీ విడుదలిచ్చి వారి పక్షమున వ్యాజ్యమాడి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం. వివాహము కావలసిన బిడ్డలున్నారు, మంచిగా వివాహాలు జరిగించండి. ఇలాగున అనేకమైన అంశాల కొరకై వారి కుటుంబాలలో ప్రార్థిస్తున్నారు. అలాగే మీ ప్రజల కొరకై మేము కూడా ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు అంగీకరించి వారి ప్రభా మీ కొందనాలు కుటుంబాలలో మీ దీవెన, మీ ఆశీర్వాదాలు ఈ ఉదయకాలమందు నిండుగా సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున ఈ ఉదయకాలమందు ఈ దిన దీవెనతో నింపండి. ఈ దినం ఎవరు ఏ విధమైన ప్రయాణాలు పెట్టుకున్నా మీరు ఆస్వాదించి వారి ప్రయాణాలలో భద్రతను, క్షేమమును, నెమ్మదిని దయచేయండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఆ బిడ్డలను దీవించి ఆస్వాదించి మీ కొరకు నాయన వారు జీవించేవారిగా, వారి యొక్క ఆయుష్ మీకు ఉపయోగపడే విధంగా నాయన మీ మహిమార్థమైన జీవితాన్ని వారికి ప్రసాదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలమందు మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు. God bless you.